హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వైట్ మటన్ పులావ్నైతే వండడం జరిగింది. ఆ రెసిపీని ఇప్పుడు టేస్ట్ చేసి టేస్ట్ చూసిన తర్వాత video లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఏదైతే మటన్ pulao చేసుకున్నామో దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉంది. ఆ చాలా మంచి ఆ అరోమా అయితే వస్తుందండి దీన్ని. చాలా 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 టేస్టీగా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుగా ఈ రెసిపీ అయితే ఉంది. దీన్ని మనము ఒక కట్టారి చేసుకుని తింటే చాలా బాగుంటది. ఇప్పుడు ఈ video కూడా చాలా సూపర్గా వచ్చిందండి. video లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి mutton white pulao అన్నమాట. యాక్చువల్గా ఇది మన ఏరియాలో ఇక్కడ మనం అందరం బిర్యానీ బిర్యానీ అని పిలుచుకుంటాం, కానీ ఒరిజినల్గా దీని పేరు వచ్చేసి వైట్ pulao. పులావ్ని అంటే యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు. బిర్యానీ అనేది ఏదైతే ఉందో అది ఆ మటన్ కానీ చికెన్ కానీ మనం మ్యారినేట్ చేసేసుకొని ఒక లేయర్ కింద వేసి దానిపైన రైస్ ఉడికించి వేసుకొని దమ్ ఇస్తే అది దమ్ బిర్యానీ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి pulao. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే మటన్ ఉడకబెట్టేసి పక్కకు తీసి ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్లో రైస్ వేసి వండుతాము. ఆ మటన్ కూడా అందులో వేసేస్తాము, కలిపి వండుతాము కాబట్టి ఇది pulao. యాక్చువల్గా మనం బగారా ఖానా కానీ pulao కానీ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో మటన్ కానీ చికెన్ కానీ చేరిస్తే అది pulao అన్నమాట. ఏదైతే కింద మనము లేయర్ కింద పచ్చిది మాంసం వేసేసుకొని పచ్చి మాంసం చికెన్ కానీ మటన్ కానీ పైన హాఫ్ బాయిల్డ్ రైస్ వేసి ఉడకబెట్టుకొని చేసుకుంటాము, అది వచ్చేసి బిర్యానీ. అంటే ఇక్కడ ఈ రెండింటికి తేడా తెలియడం గురించి అనేసి మీకు ఇక్కడ విషయం చెప్పాను. ఓకే, ఇప్పుడు మన mutton white pulao ఏదైతే ఉందో అది స్టార్ట్ చేద్దామండి. మరి ఇది వచ్చేసి మన మటన్. దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఒక కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఓకే అండి, ఇక్కడ మటన్ అయితే వేసేసుకున్నాం కదా. ఇందులో నేను ఏం చేస్తున్నానంటే కొన్ని ఆ మన గరం మసాలా ఐటమ్స్ అంటాం కదా, ఈ ఈ ఏంటంటే యాజ్ it ఈస్గా వేసేస్తున్నాను కొన్ని. అవి ఏంటంటే ఫస్ట్ ఇక్కడ నేను లవంగాలు వేసాను. ఆ తర్వాత ఇక్కడ కొన్ని మిరియాలు, నల్ల మిరియాలు వేసాను. ఆ తర్వాత వచ్చేసి జస్ట్ కొన్ని యాలుక్కాయలు అన్నమాట. అలాగే కాస్త చెక్క, ఇదిగోండి చెక్క, చెక్కను ఇరగొట్టేస్తాను, సరిపోతుంది. ఇందులో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కాస్త ఇప్పుడు మనం వైట్ pulao అన్నాం కాబట్టి దీంట్లో పసుపు కానీ కారం కానీ వాడమన్నమాట. మనకి దీంట్లో కారం వచ్చేసి ఈ మిరియాలు ఉన్నాయి కదా, మిరియాలతోటి ప్లస్ ఏమో కొన్ని పచ్చిమిర్చి వేస్తాను, పచ్చిమిర్చి తోటి వస్తుంది. మిగతా కారం అయితే వాడం, ఎందుకంటే కారం వేయడం వల్ల అలాగే పసుపు వేయడం వల్ల దాని కలర్ మారిపోతుంది కాబట్టి ఈ ఐటమ్స్ ఇంకేం వేయాలో అది వేసేసి మనం కుక్కర్ పెట్టుకుందాము. ఉండి దాంతోపాటు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసాను చూడండి. ఆ తర్వాత కొన్ని నీళ్లు వేసేసుకొని దీన్నేమో ఉడకడానికి పెట్టేసుకుందాము. ఇదిగోండి నీళ్లు కూడా వేసేసాను కొన్ని. ఇక్కడ ఒక్క ఉల్లిపాయ దీంట్లో కోసి వేసేసి అప్పుడు ఉడకబెడదామండి. ఇకండి ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే ఇదిగో ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కాదు ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. మనం వండుతున్నది ఒక కేజీ కనుక ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, మనం కారం గురించి పచ్చిమిర్చి వాడతామని చెప్పాను కదా, పచ్చిమిర్చి ఇవి వేసేసుకున్నాము. అయితే దీంట్లో ఇంకా నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేస్తున్నాను చూడండి. పెరుగు కూడా వేసేసి నేను ఏం చేస్తానంటే దీన్ని కుక్కర్ పెట్టేస్తాను. మా మటన్ ఉడకడానికి పెట్టేసుకుందామండి. అయితే మటన్ ఉడికిన తర్వాత మన ప్రాసెస్ ఏముందో నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇవ్వండి, నేను దీంట్లో ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే మటన్ త్వరగా ఉడకదు కనుక ఉప్పు వేయకుండా కుక్కర్ లిడ్ అయితే పెట్టేస్తున్నాను. ఇవ్వండి, లిడ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్, అంటే మటన్ యొక్క ఏదైతే ముదరతనం ఉందో ఆ టెండర్నెస్ బట్టి మనం ఎన్ని విజిల్స్ కావాలో అన్ని పెట్టుకుని మటన్ ఉడికిపోయిన తర్వాత మనం ప్రాసెస్ చేసుకుందాము.
ఓకే అండి, ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను నేను. మటన్ వచ్చేసి కాస్త హెవీగా ఉన్నట్టు అనిపించి ఇప్పుడైతే లిడ్డు తీస్తున్నాను చూడండి ఇది. ఓకే అండి, మన మటన్ వచ్చేసి ఇదిగోండి మస్తుగా టెండర్ అయిపోయింది. ఇలా చూడండి, చేతితో తీస్తుంటే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనము ఇలా పక్కన పెట్టుకుందాము. పెట్టుకొని ఇంకోండి ఇక్కడ ఇంకొక బిర్యానీ ఏదైతే వండాల్సిన ఇది ఉందో భగవాన్ని అది పెట్టుకున్నాను. పెట్టుకొని మళ్ళీ నేను ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ వేసుకుంటాను. నాకు కేజీకి నూట యాభై గ్రాముల ఆయిల్ లెక్కండి. ఆ ప్రకారమే ఎప్పుడు కూడా నేను వేసుకుంటాను, అంతకు మించి అయితే వేయను. ఎందుకంటే మటన్లో కూడా కాస్త కొవ్వు అది ఉంది, మనకి రైస్ ఆయిల్ ఆయిలీగా వస్తాయి కాబట్టి ఆ విధంగానే వేసుకుంటానండి, అంతకు మించి అయితే వేయను నేను. చూడండి, ఇక్కడ ఇది వేడెక్కుతుంది ఆయిల్. వేడెక్కిన తర్వాత దాంట్లో ఏం వేయాలనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, మన ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన ఆయిల్లో నేను ఫస్ట్ ఇక్కడ కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ బాగా ఎక్కువగా వేడెక్కేసింది అన్నమాట. కొద్దిగా వాటర్ ఇందులోనే నేను చూడండి పుదీనా, ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసేస్తున్నాం కదా. ఎందుకంటే మనం వైట్ వండుతున్నాం కాబట్టి దీంట్లో పసుపు కానీ కారం కానీ వాడట్లేదు. ఇందులోనే కాస్త మిరియాల పౌడర్ అండి, ఇది నల్ల మిరియాల పౌడర్ కొద్దిగా వేసాను.
ఆ తర్వాత మళ్ళీ కాస్త గరం మసాలా, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందాక మటన్ ఉడకబెట్టేటప్పుడు కొన్ని వేసేసుకున్నాం కాబట్టి గరం మసాలా చూసి వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, ఫ్లేవర్ మళ్ళీ మీకు మారిపోతుంది. ఎందుకంటే ఇందులోనే ఇప్పుడు మనము ఏదైతే మటన్ ఉడకబెట్టుకున్నామో ఆ మటన్ ఇక్కడ వేస్తున్నాను చూడండి నేను. ఇంకా పచ్చిమిర్చి కూడా మనం వాడలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక వేసేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి వాడట్లేదు. అలాగే మన ఏదైతే Naa Cheti Vanta ఛానల్ ఉందో దాన్ని మీరు ఆదరించాలి. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కాబట్టి సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు కానీ మరీ అనుకున్నంతగా పెరగట్లేదు, కాస్త స్లోగానే ఉంది. కనుక మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయడం వల్ల మన ఛానల్ కాస్త ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ పని మాత్రం దయచేసి చేయండి. అంటే ఈ విధంగా ఈ మటన్ ఏదైతే ఉందో దీన్ని కాస్త ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ మటన్ బాగా టెండర్ అయిపోయింది కనుక మనకి రైస్లో చాలా టేస్టీగా కూడా ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ టైంలో కాస్త ఫ్రై చేసుకుందాం. ఈ లోపల నేను ఏం చేస్తానంటే మనం ఏదైతే రైస్ దీనికి వాడడానికి పెట్టుకున్నామో ఈ రైస్ వచ్చేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ ఇది చేయడానికి పెట్టేసుకున్నాను అనమాట. తడిపేసి పెట్టేసుకున్నాను. ఆ రైస్ లో నుంచి వాటర్ తీసేసి రెడీగా పెట్టుకుంటాను. మనం రైస్లో నుంచి వాటర్ తీసి వాడుకుందాము. అలాగే దీంట్లో ఫస్ట్ ఏం చేస్తానంటే వాటర్ ఇప్పుడు వేసేసుకున్నామండి. కొలతగా కొలతకి నీళ్ళు ఏదైతే ఉన్నాయో వేసేసుకున్నాం. నేను ఒక కేజీ కాబట్టి లీటర్ లీటర్ పావు వన్ పాయింట్ టూ ఫైవ్ రేషియోలో వాటర్ వాడతాను బాస్మతి రైస్కి, అంతకు మించి అక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్ తడిపేసుకొని ఉన్నాం కాబట్టి ఇక్కడ నేను ముందు వాటర్ అయితే వేసేసుకుంటాను.
ఓకే అండి, ఫైనల్లీ ఇప్పుడు మనం వాటర్ వేసుకునే దానికి వచ్చేసాము. ఈ మటన్ ఏదైతే ఉందో ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఏదైతే మనం మటన్ ఉడికించిన వాటర్ ఉందో ఇది యఖ్నీ అంటారు దీన్ని. ఈ వాటర్ ఫస్ట్ వేసేస్తున్నాను కొలతకి. నేను దీంతో వేసుకున్నాను అనమాట, ఆ ప్రకారంగా వేసేసుకుంటున్నాను. చూడండి, మనం ఒకటికి ఒకటి పావు రేషియో తోటి వాటర్ వాడుతున్నాం ఇక్కడ. మీరు కూడా అలాగే వాడుకోండి. దీంతో మూడు గ్లాసులు మాట, నేను నాలుగు గ్లాసులు వేస్తున్నాను. యాక్చువల్ పావు తక్కువ నాలుగు గ్లాసులు వేయాలి నేను, అయితే ఒక పావు ఎక్స్ట్రా వేసేసుకున్నాను అనమాట. ఇవ్వండి, ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు దీంట్లో. ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను చూడండి నేను ఇక్కడ, ఎందుకంటే మటన్ ఉడకదనేసి అనుకున్నాం కదా ఉప్పు వేసేటప్పుడు. చూడండి, ఉప్పు కూడా వేసేసాను. ఎసరు వచ్చిన తర్వాత రైస్ వేసేసుకుందాము. దీనిపైన మూత అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. మనం వండుతున్నది మటన్ యఖ్నీ pulao అండి, వైట్ వైట్ pulao వండుతున్నాము. ఓకే అండి, ఎసరు వచ్చేసింది మంది. ఇప్పుడు ఏదైతే రైస్ నేను వాటర్ తీసి పెట్టేసుకున్నానో అవి వేసేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి, ఇప్పుడు కాస్త ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత కొన్ని ఐటమ్స్ వేయాల్సినవి ఉన్నాయి, వేసేసి దమ్ముకు పెట్టేసుకుందాము. అక్కడితోటి మన ఈ యఖ్నీ pulao ఏదైతే ఉందో అది పూర్తవుతుంది. ఒకటి ఒక్క ఐదు నిమిషాలు అయింది, నేను తీస్తున్నాను. ఇగో మన రైస్ మ్యాక్సిమం దగ్గరకు వచ్చేసి ఇప్పుడు దమ్ పెట్టేద్దాం అంటే ఇది పెట్టేసి మన మూత పెట్టేసి దమ్ పెట్టేద్దాము. అందుకన్నా ముందు చూడండి, నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను దీంట్లో. ఆల్రెడీ మీరు ఇందాక నేను నూనెలో డైరెక్ట్ మసాలా వేసేసుకున్నాను కదా, ఆ టైంలో మీరు బ్రౌన్ ఆనియన్ చేసుకొని బయటికి తీసేసిన తర్వాత ఆ తర్వాత మసాలాలు వేసి ఈ టైంలో ఆ ఆనియన్స్ని వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత చూడండి, ఒక నిమ్మకాయ ఈ విధంగా వేసేసుకుంటే మీకు రైస్ కాస్త ఏంటంటారు పొడి పొడిగా వస్తాయన్నమాట నిమ్మకాయ రసం వల్ల. ఇది కూడా మీకు ఒక టిప్ అనుకోండి. ఈ టైంలో నేను ఏం చేస్తున్నానంటే ఇంకా పెనం పెట్టేసుకుంటున్నాను కింద. చూడండి, ఈ విధంగా పెనం పెట్టేసుకొని ఇప్పుడు దమ్ముకు పెట్టేసుకుందాము. మనం వైట్ pulao అనుకున్నాం కదా, ఈ విధంగా వైట్ కలర్లో వచ్చేసింది చూడండి. ఇంకా ఇది అయిన తర్వాత మీకు దమ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నుంచి పెనం మీద ఒక పది నిమిషాల పాటు, పది నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేయండి. వదిలేస్తే మనకి దమ్ అయిపోతుంది. ఫైనల్లీ మన బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. ఇదిగో నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. White mutton pulao. ఇప్పుడు మీకు బిర్యానీ అనేసాను కదా, మాకు అలవాటు ఈ విధంగా వండితే బిర్యానీ అన్నాం, కానీ దీన్ని వైట్ మటన్ pulao అంటే మనం మటన్ని దీంట్లో వేసి వండాం కాబట్టి మటన్ pulao అన్నమాట. ఇది చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. అలాగే దీంట్లో మటన్ కూడా మస్తుగా టెండర్ అయిపోయింది చూసారా. చాలా సూపర్గా ఉంది టేస్ట్, ఉప్పు అది అన్ని సరిపోయింది. అలాగే ఇలాంటి ఇంకా మంచి కొత్త కొత్త వంటలతోటి మీ ముందుకు ఇంకొక video లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు thank you very much.